జోహార్ మన్యం వీరుడు, జోహార్ అల్లూరి. అల్లూరి సీతారామరావు గారి ఆశయాలను, అల్లూరి సీతారామరాజు గారి ఆశయాలను
వస్తున్నా, ఒక్క సెకండ్.
ఆయనే మాకు స్ఫూర్తి.
వాళ్ళు మీ చెయ్యి వస్తుంది.
మేము ఖచ్చితంగా నిర్వాలు చేస్తున్నాం.
అసలు మీరు అడగగానే మా అసలు అంత రెస్పాన్స్ ఉంటుందని నేను ఆశ్చర్యపోయానండి. మీ దగ్గర ఏమి లేకుండా వచ్చాను. అసలు ఆయన పేరు చెప్పగానే మాకు ఏ పనైనా ఆగదండి.
మేడం కొంచెం పక్క.
రెండు వందల సంవత్సరాలు పట్టి పీడించినటువంటి బ్రిటిష్ యొక్క నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా విరోచితంగా తను తన కుటుంబంతో పాటు మన్యంలో ఉన్నటువంటి ప్రతి ఆదివాసీ ఆదివాసేతర బిడ్డలందరినీ కూడా బ్రిటిష్ వారి దోపిడీకి వ్యతిరేకంగా పోరాటంలో భాగస్వామ్యం చేసినటువంటి మహనీయుడు, ప్రజల కోసమే పోరాడి మరణించినటువంటి మరి కీర్తిశేషులు పెద్దలు గౌరవ పోరాట వీరుడు అల్లూరి సీతారామరాజు గారి యొక్క నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో పెద్దలందరూ కూడా ట్యాంక్ బండ్ మీద ఈ ఉత్సవాన్ని నిర్వహించడం మాకందరికీ చాలా సంతోషదాయకం. అల్లూరి సీతారామరాజు గారు అంటేనే ఒక పోరాటం, ఒక వెలుగు, ఒక అగ్ని పరాట, ఒక స్ఫూర్తి. మరి ఆ రోజులలో అడవులలో జీవించేటువంటి వాళ్ళ కోసం ఏదో తన కుటుంబమో తన కులమో తన ఇదని కాకుండా ఎక్కడైతే అణచబడుతున్నారో ఆదిమ జాతి బిడ్డల హక్కుల కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి మరి హక్కులను కాపాడుతూ ఈ క్రమంలో కనుమూసినటువంటి మహనీయుడు అమరజీవి అల్లూరి సీతారామరావు గారి యొక్క ఆశయాలను ఎప్పుడు కూడా మేము గుర్తుపెట్టుకొని మరి భవిష్యత్ తరాలకు అందిస్తామని తెలియజేస్తూ ఖచ్చితంగా పార్లమెంట్లో కూడా ఈ యొక్క Telugu ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మహనీయుడు, మన్యం వీరుడుగా పేరుగాంచినటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠింప చేయాలని కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. తప్పకుండా మహనీయుల యొక్క స్ఫూర్తి, వారి యొక్క జీవిత చరిత్ర భవిష్యత్ తరాలకు అందించినప్పుడే ఈ సమాజంలో ఒకరి కోసం ఒకరు పనిచేయాలన్నటువంటి ఆలోచన, దృక్పథం ఉంటుంది. కానీ రాను రాజు రాను రాను సమాజం చూస్తుంటే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా, ఒకప్పుడు నా ఊరు నా కుటుంబం పోయి ఇవాళ నాకు నేనే అనేటువంటి పరిస్థితి వస్తే భవిష్యత్తులో ఒకరికొకరు తోడుగా ఉండలేనటువంటి పరిస్థితి. కాబట్టి అల్లూరి సీతారామరాజు గారి యొక్క జీవితం ఇతరుల కోసం ప్రాణత్యాగం చేసినటువంటి పరిస్థితి, ఈ దేశ హక్కుల కోసం ప్రాణత్యాగం చేసిండు, తన కోసం కాదు, తనని నమ్మినటువంటి ప్రజల కోసం త్యాగం చేసినటువంటి మహనీయుడు అల్లూరి సీతారామరాజు గారు. వారికి జోహార్లు అర్పిస్తూ ఈరోజు మరి పార్లమెంట్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ విషయాన్ని ఆమోదించే విధంగా మేమందరం కూడా ఒత్తిడి తీసుకొస్తాం, విజ్ఞప్తి చేస్తామని తెలియజేస్తూ జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్.
ఒక దేశ ప్రధానిని తీసుకొచ్చి మా వెస్ట్ గోదావరిలో ఫస్ట్ అల్లూరి సీతారామరాజు గారు ఆయన జయంతిని ఎంతో ఘనంగా అక్కడ మా వెస్ట్ గోదావరిలో జరగడం జరిగింది ఆ రోజు. అది చాలా గర్వకారణం. మేము వెస్ట్ గోదావరి వాస్తవం కాబట్టి మా ప్రాంతం వారు మా అల్లూరి సీతారామరాజు గారు ఆయన ఫాలోవర్స్ అని చెప్పుకోవడం ఈరోజు దేశం గర్వించదగ్గ వ్యక్తుల్లో మేము కూడా ఉన్నాము. అయితే మేమందరం ఒక పోరాటంలో మా నాగరాజు గారు, మా నాన్నరాజు గారు, మేమంతా కూడా దేశ ప్రధాని గారికి ఒక అప్పుడు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు కృష్ణరాజు గారు మీరందరూ వెళ్ళి అక్కడ ఆయా రాష్ట్రపతి మీరా కుమారి గారికి లెటర్ ఇచ్చారు. అంత మహానుభావుడు, బ్రిటిష్ వారితో పోరాడి స్వతంత్రం తీసుకొచ్చిన వ్యక్తుల్లో ఆయన మూలకారకుడు, మన్యం వీరుడు. అట్లాంటి సీతారామరాజు గారు విగ్రహం పార్లమెంట్లో ఉండాలి అని ఆ రోజు ప్రతిపాదించారు కృష్ణరాజు గారు. ఆ రోజు అక్కడ మీరా కుమారి గారు ఎంతో స్పందించి తప్పకుండా చేద్దాం, అందరితో చర్చించని చెప్పారు. కానీ దానికి ఎందుకనో ఈ రోజు వరకు కొంచెం జాప్యం అయితే జరిగింది ఖచ్చితంగా. దానికి మళ్ళీ మేము ఈ స్ఫూర్తితో మేమంతా కలిపి మళ్ళీ కూడా మా దేశ ప్రధాని గారికి, మళ్ళీ అక్కడ రాష్ట్రపతి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రులకి అందరికీ కూడా మేము మళ్ళీ ఇంకొకసారి విన్నవించుకుందాం అనుకుంటున్నాము. ఆయన విగ్రహం పార్లమెంట్లో ప్రతిష్ఠ జరగాలి. భారత ప్రజలందరూ కూడా ఆ రోజు ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి ప్రతి కన్నీటి చుక్కతో మేమందరం ఆయన పాదా పాదాలకు అభిషేకం చేసి నిజమైన నివాళులు ఆ రోజు ఆయనకి మేము అర్పిస్తామని మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. అది త్వరలోనే జరుగుతుందనే ఆశ కూడా మాకుంది. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారు ఈ జయ ఈ జయంత్యోత్సవాల్లో పాల్గొనటం నాకు చాలా ఆనందంగా ఉంది. నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసిన మా సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే మినిస్టర్ సీతక్క గారికి కూడా మా మాట మన్నించి వచ్చినందుకు ఆవిడకి కూడా మా ధన్యవాదములు. ఇంకో విషయం ఏంటంటే కమిటీ వారందరూ ఒకటి కోరారు, ఇప్పుడు కృష్ణరాజు గారు చేద్దాం అనుకున్నారు, ఆయన ఆ క్యారెక్టర్లో చూడాలని మా అందరి కోరిక. అలాగే తర్వాత కృష్ణ గారు చేశారు, చాలా మంచి మూవీ, ఎంతో హిట్ అయింది. ఎన్నో సంవత్సరాలు అయిపోయాక ఇప్పుడు ఆ క్యారెక్టర్లో ఒకసారి రిపీట్ అయ్యి మా ప్రభాస్ గారిని చూడాలని వాళ్ళందరూ కోరిక. వాళ్ళందరూ విన్నపం నేను బాబుకు వినిపిస్తాను. ఆ క్యారెక్టరు ఏమాత్రం అవకాశం ఉన్నా ప్రభాస్ గారిని చేయమని కోరుతాం. మళ్ళీ ఇంకో సీతారామరాజు మళ్ళీ పుట్టాడు అని అనిపించేలాగా మాకు ఆ ప్రభాస్ గారిని చూస్తే అనిపిస్తుందని నానరాజు గారు, మా నాగరాజు గారు వీళ్ళందరూ చెప్పడం జరిగింది. అది కూడా నేను బాబుకి తెలియజేస్తాను. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి గురించి ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ మహానుభావుడు, మన్యం వీరుడు, బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో ఆయన ఒక శక్తిగా, ఒక పోరాట యోధుడిగా నిలిచిపోయారు. ఈ రోజుకి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.